విన్నది నిజమే. 40 ఏళ్లుగా ఆ మహిళ తన యొక్క పొట్టలో, ఉదరంలో ఆ పిండాన్ని మోస్తూనే ఉంది. ఆ పిండం అనేది ఇటీవల జరిగినటువంటి ఒక స్కానింగ్లో బయటపడింది. అసలు ఏంటిది, ఇలా కూడా జరుగుతుందా? దాదాపుగా అది అయితే డెలివరీ అవ్వాలి, Conceive అయిన తర్వాత, లేదా అబార్షన్ అవ్వాలి, లేకపోతే ఏం జరుగుతుంది క్లియర్ కట్గా తెలుసుకోబోతున్నాం. వాస్తవంగా పిండం ఏర్పడిన తరువాతి కాలంలో అది రక్త ప్రసరణ పిండానికి అందకపోవడం, లేకపోతే గర్భాశయాన్ని దాటి మరొక చోట పిండం ఏర్పడటం, ఇలా కొన్ని రకాల కారణాల ద్వారా ఆ పిండం ఏర్పడిన తర్వాత అది జీవాన్ని కోల్పోయినటువంటి సమయంలో స్వతహాగా గర్భాశయానికి లేదా ఈ స్త్రీమూర్తి ఎవరైతే ఉన్నారో, మహిళ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఫిజియాలజీలో, ఆ యొక్క బాడీలో తిరిగి దాన్ని విసర్జించడానికి ఏ విధమైనటువంటి ప్రక్రియ ఉండదు. సో గర్భాశయాన్ని మీరి ఎక్కడైతే పిండం ఏర్పడుతుందో ఆ పిండం అనేది అక్కడే కొనసాగుతూ ఉంటుంది. అలా కొనసాగుతూ ఉన్న పిండాన్ని సహజంగా ఇతరత్ర ఏ స్కానింగ్స్ లేకపోతే ఏదో ఇతరత్ర అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మనం పరీక్షించినప్పుడు అది బయటపడుతూ ఉంది. దీన్నే stonebaby అని పిలుస్తూ ఉంటారనమాట. ఈ యొక్క జరిగే విధానాన్ని, ఆ యొక్క పిండాన్ని stonebaby అని పిలుస్తారు. తప్పనిసరిగా ఆ తర్వాత దాన్ని ఆ ప్రాంతం నుంచి కూడా రిమూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇలాంటి సంఘటనలు ఇప్పటి వరకు కూడా దాదాపుగా మహిళల్లో 350కి మించి లేవు. చాలా అరుదుగా జరిగేటువంటి సందర్భం ఇది. గర్భాశయాన్ని దాటి పిండం ఏర్పడినప్పుడు కొంతకాలానికి అది జీవం కోల్పోతుంది. అట్ the same time సహజంగా అది బయటికి రానటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అదే ఒక కాల్షియం స్టోన్గా మారిపోతూ ఉంటుంది. కాల్సిఫికేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. సో అరుదుగా జరిగేటువంటి ఈ సంఘటన అల్జీరియా దేశానికి చెందినటువంటి 73 ఏళ్ల మహిళలో ఇది డాక్టర్లు ఇతరత్ర అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, అబ్డామినల్ పెయిన్ వచ్చినప్పుడు తీసినటువంటి సిటీ స్కాన్లో బయటపడింది. సో ఈరోజు టాపిక్ ఈ యొక్క స్టోన్ బేబీని తెలుసుకుందాం.